హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ రెసిపీ tomato rice అండి. సింపుల్గా టేస్టీగా, మనం ఎక్కువ ఏం మసాలాలు వేయకుండా ఓన్లీ ఇక్కడ చూపిస్తున్న ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా చేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లి పేస్టు, అలాగే టమాటా, ఆనియన్ ఉంటే సరిపోతుంది. చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. చేత రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను సన్నగా పొడుగ్గా పచ్చిమిర్చిని, ఆనియన్ని కట్ చేసేసుకున్నాను. అలాగే టమాటాలను కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సన్నగా పొడుగ్గానే కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా వస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చేత రాని వాళ్ళు కూడా సూపర్ టేస్టీగా కుదురుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ఉంటే సరిపోతుంది. మనం ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ ఏమి యాడ్ చేయట్లేదు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకోవాలి. అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకొని అవి మొత్తం చిటపట అవ్వనివ్వాలి. అవి చిటపట అయిన తర్వాత మనం పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంతవరకు బాగా వేగనివ్వాలి. సూపర్ టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేయొద్దు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఆనియన్ కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇది కూడా గరిటెతోటి బాగా కలిపేసేసుకోవాలి. ఒక 70 to 80% అలా కుక్ అయితే సరిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంతవరకు వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అనేది అస్సలు స్కిప్ చేయండి, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అవి పచ్చివాసన పోయిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకోవాలి. వీటిని ఒక్కసారిగా కలిపేసేసుకోవాలి. ఇలాగ బాగా కలిపిన తర్వాత కొంచెం సాల్టు, కొంచెం పసుపును కూడా వేసేసుకొని బాగా గెరిటెతోటి బాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే కారం అనేది అస్సలు వాడలేదు ఫ్రెండ్స్, పచ్చిమిర్చితోటే నేను చేసేసుకుంటున్నాను. చూడండి, మన మిశ్రమం అనేది ఇలాగా దగ్గరికి అయిపోయిన తర్వాత మనము కొంచెం సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి గెంటెతోటి బాగా కలిపేసేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇది కొంచెం ఒకసారి కలిపేసిన తర్వాత మనము ఆల్రెడీ నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, మీరు బాస్మతి రైస్తో కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రైస్ అనేవి వేసేసిన తర్వాత ఒకసారి మసాలా మొత్తం రైస్కు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలిపిన తర్వాత ఇక్కడ నేనైతే 1.5 కప్పు నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. ప్రెషర్ కుక్కర్లో మనం ఏ వంట చేసేటప్పుడు కూడా వాటర్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఎందుకనేది ప్రెషర్ కుక్కర్లో స్టీమ్ అనేది ఉంటుంది కాబట్టి మనకు ప్రెషర్ కుక్కర్లో వాటర్ తక్కువ వేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది మన ఏ రెసిపీ అయినా కూడా. ఇలాగ మూత క్లోజ్ చేసేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే మన టమాటా రైస్ అనేది గుమగుమలాడుతూ మనం ఏ రైతా లేకపోయినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉత్తదే కూడా తినేయచ్చు. మనకి నోటిగా రుచిగా ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.